జస్సమా జస్సమా కాదు కాదు, నువ్వు వీటిని సెంటర్లో, నువ్వు సెంటర్కి రా, సెంటర్కి ఏం చెప్తాను.
Hi hello friends, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా? ఈరోజు చిన్నగంజంలో ఉప్పు ఎలా తయారు చేస్తారు అని మీకు ఒకసారి చూపించాలనిపించింది, చూడండి. ఇలా మడుల్లాగా తయారు చేసుకుంటారనమాట. ఫస్ట్ వాటర్ అంతా ఇలాగ ఒక మడిలో పెట్టేసుకొని ఈ వాటర్ని ఒక టెన్ డేస్ ఇలా ఉంచిన తర్వాత మళ్ళీ ఇదే వాటర్ని మళ్ళీ ఇంకో మడిలోకి తీసుకుంటారంట.
జస్సమా రారా.
అలా మడులు మడులు మడులుగా ఉంచుకొని కొన్ని రోజుల తర్వాత ఇదంతా గట్టిపడి ఇంకా సాల్ట్ లాగా తయారవుద్దంట.
మమ్మీ ఏంటి మమ్మీ? చిన్నది ఇదిగో ఉప్పు.
చూసారా ఉప్పు ఎలా తయారవుతుందో?
మమ్మీ జాగ్రత్త. ఇదిగో ఇదిగో జస్సమ్మ.
అదిగోండి ఉప్పు. అమ్మో ఎలా ఉందో. జిడ్డుగా అవుతాయంట చేతులు.
ఈ నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు? సముద్ర నీళ్ళు. పర్లేదు మమ్మల్ని ఎప్పుడైనా
అమ్మా.
ఎస్ఎం ఒకసారి రా, ఫోటో దిగుదాం.
అక్కడ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఆ విడి స్థలానికి వచ్చింది. ఆ విడి స్థలానికి ఇది మొత్తం తిరిగి వస్తాయి అన్నమాట. అదంతా తిరిగి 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 ఈ కాలువ ఉంది మధ్యలో, ఆ కాలువకి వస్తుంది.
మధ్యలో కాలువ.
ఆ కాలువకి వచ్చి ఆ దగ్గర బొక్క పెడతారు. ఆ బొక్కల దగ్గర ఇటు నీళ్ళు పెడతారు. ఇంకా అది పైన ఎండకే కింద నీళ్ళకి వేడి వచ్చేసి ఉప్పు పెరిగిపోతుంది.
ఉప్పు పెరిగింది. ఎన్ని రోజులు ఎలాగా?
వారానికి ఇవాళ ఆదివారం తీసామంటే మళ్ళీ ఆదివారం మూడు సార్లు నీళ్ళు పెట్టాలి.
వారానికల్లా ఉప్పు, మళ్ళీ ఆదివారం కల్లా వచ్చేసి.
వాళ్ళు మన పొలాన్ని పెట్టుకుంటాం కదా, అట్లా మూడు సార్లు నీళ్ళు పెట్టుకుంటే ఆ నీళ్ళు తాగేస్తా ఆ ఉప్పు ఇదంతా ఉందా, ఇదంతా మళ్ళీ రేపు వచ్చి చూస్తే ఇంతకింత పెరుగుద్ది.
ఉప్పా? ఆహా.
ఆ ఎండకి అంటే ఇప్పుడు అమాస అయ్యేలేకి పోవర్లేదు. ఈ ఎండకి బోర్ అన్న మామూలు మన వాటర్ మంచి మంచి బోర్లు వేసుకుంటా
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి మోటార్కి? అదే అదే పక్కన ఆ చివరి వస్తున్నాయి నీళ్ళు.
ఆ నీళ్ళు మొత్తం తిరిగి వస్తూ ఉంటాయి అన్నమాట విడి స్థలంలో.
ఓహో, ఆ నీళ్ళు తాగితే ఉప్పగానే ఉంటాయి అవి.
ఇయ్యేనన్న ఉప్పు నీళ్ళే,
అదే అంటే అక్కడ టేస్ట్ చేస్తే ఉప్పగానే ఉంటాయి అవి.
అంటే డిగ్రీ శాతం ఉంటాయి అన్నమాట.
అదిగో వాటర్.
ఇప్పుడు పాలు శాతం ఎట్టా ఉంటాయో అట్టాగే శాతం ఉంటాయి అవి కూడా.
ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది.
కసర అనేది దాన్ని బట్టి ఉప్పు వచ్చింది అనమాట.
ఆహా,
ఇప్పుడు ఏమవదు, జిడ్డుగుండిద్ది. ఇప్పుడు ఇది ఎలా ఉంది కదా, మళ్ళీ రేపు వచ్చి చూడు, ఇది మొత్తం ఉప్పు అయిపోయింది.
డైరెక్ట్ ఈ ఉప్పుని అంతే మీద ఇస్తారా ఇంకంతేనా?
ఆడ పోసేసారు కదా, డైరెక్ట్.
ఇంకా అది వాడేయటమే డైరెక్ట్ అంతే, ఇంకేం ప్రాసెస్ ఉండదు దానికి, ఇంక అంతే డైరెక్ట్,
మేము వెళ్ళు మళ్ళీ వెనకాల.
దీనికి ఏం పెట్టేది ఏం లేదు, మందులు కొట్టేది లేదు, ఏమీ లేదు.
ఇంకంతే డైరెక్ట్ వాడేయటమే.
ఇప్పుడు సోన ఇసుక మట్టి చల్లుతారు ముందు స్టార్టింగ్లో, సోన తెస్తారు ఇసుక, అక్కడ తెచ్చి ఇక్కడ పోసేస్తారు, దాని మీద నీళ్ళు పెడతారు అంతే.
ఇసుక ఎక్కడ కింద నేల మీద
ఈ ఏరియా తక్కువ క్వాలిటీ వచ్చేది,
అంటే కింద ఇసుక కలిసింది కదా, మరి అది అట్ట పోయిద్ది, అది ఇంకంతేనా?
క్వాలిటీ వస్తుందా?
అది ఫస్ట్లో వచ్చింది అన్న, స్టార్టింగ్ ఒక నెలలో వచ్చింది.
ఆ.
మనం తీసాం కదా, ఒక నెలలో తగిలిద్ది.
ఆ.
ఇంకా అక్కడి నుంచి ఆ ఇసుక అనేది కింద గట్టి పడిపోయింది,
ఆగిపోద్ది. సముద్రం జల్లిన ఇసుక అంతే అట్లా ఉండిపోద్ది, గట్టి పడిపోద్ది.
అది కింద భూములు ఆనిపోయింది.
అదే అంటుంది ఇక్కడ
ఉమ్.
మళ్ళీ తవ్వాలా మీరు?
మట్టి కలిసిందిగా.
ఇంకేం మట్టి రాదు అన్నగా,
అంటే దాని మీద నీళ్ళు పెట్టుకుంటాం
అదే
దీన్ని ఒక మట్టి కట్టు కూడా తేవలేము.
కదా.
అంతే. ఎందుకంటే మమ్మీ ఉప్పు పైపే లేయర్ ఉంటుంది, ఆ లేయర్ లేయర్ తీస్తారు మీరు అంతే,
ఆ.
అంతే.
పై పైన
లోపల వరకు తీయగలరుగా.
ఇది ఇంకా పెరిగిద్దంట రేపుటికి వచ్చి చూస్తే.
లోపలికి అసలు ఎట్ట తేము, మట్టి వచ్చేసింది అది.
మట్టి వస్తుంది, అదే అదే పై పై లేయరే తీస్తారు.
రేపు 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 పెరుగుద్ది అంటున్నాను,
పై పైన తీసి అటు చేర కొడతాం,
అదంతా తీసి అక్కడ పెట్టి అక్కడ ఆరిద్ది, ఆరింది తీసి అక్కడ మీరు పోసి
ఉప్పు పెరుగుద్ది అంట.
అక్కడ పోసుకుని బస్తాలు బస్తాల్లో పట్టుకుంటారు, లారీలు పట్టుకుని అమ్ముతారు.
ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇక ఎంత వస్తుంది మామూలు ఎకరానికి?
ఎకరానికి ఇప్పుడు వాతావరణం బాగోలేదు కదా, పెద్దగా రావట్లేదు.
మళ్ళీ వర్షం పడిందంటే మీకు ఇబ్బంది.
ఆరు ఐదు నెలల కానీ ఇక ఆపేస్తాం. ఇక
ఓన్లీ ఎండ వచ్చే ఎండాకాలం
రెండు నెలల పదకొండు నెలల కానించి నాలుగు ఐదు నెలల దాకా రెండు నెలలు పని చేయాలనేది.
అంతే.
ఇది ఉప్పు రావాలంటే రెండు నెలలు చేయాలి విడిగా చేస్తే కానీ నీకు ఆ ఉప్పు వచ్చింది.
పడతాడు వాడిని చూడు ఫస్ట్,
మూడు నెలలు సాగుబడి, మూడు నెలలు తీసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు వరిసేనే వేస్తున్నాం, అది ఎప్పుడో మూడు సార్లు పూస్తేనే అది అట్ట ఉంది, నువ్వు నిలబడ్డ అది అట్ట ఉంది.
పడతాడు.
ఎంత ఎల్ల వచ్చేసింది రేపు రేపు ఏడు ఎనిమిది నెలల్లో ఎల్ల వచ్చేసింది, ఏడు నెట్టేసింది. ఆ కట్టలు మొత్తం ఇట్లా సద్రంగా అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ మీరు దాన్ని మళ్ళీ తీసుకుని నువ్వు తొక్కి అన్ని ఇచ్చేసి
మళ్ళీ శుభ్రంగా వేసుకొని చేసుకొని కదా అంతకుముందు
వాళ్ళు
ఈ నెల నేల ఖాళీగానే ఉంటారు ఇంకా.
మొత్తం ఖాళీ. ఇంకా ఆ పువ్వులు ఆడ ఉంటాయి ఉప్పు
లారీలో వస్తారా?
బాబు నువ్వు కూడా ఉప్పు చాయ్ అవుతారా?
మీకు లాభం వస్తుందండి.
లాభం ఎలా?
అయినా అది చదువుతుంది ఏంటండి, మామూలుగా అయితే ఆరు నెలలు సాగాలి, ఇప్పుడు నాలుగో నెలల దాకా సాగుతుంది కాబట్టి మన చేకి చాకరీ కూడా ఉంటుందా. ఇవన్నీ తిరిగి ఇదిగో ఆడ పైపు ఒకటి పడుతుంది, ఆడకి వెళ్తాయి. అక్కడి నుంచి ఉన్నాయి కదా, అది ఒక ఎకరంలో తిరిగి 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 అటు వెళ్తాయి. అటు వెళ్ళి అక్కడ తీస్తారు మేడం.
ఆ.
ఆ నీళ్ళు ఇటు వస్తాయి. ఇప్పుడు ఆ బొక్క ఉండి చూడు,
ఓహో ఓహో, అక్కడి నుంచి ఇట్లా వచ్చి తిరిగి వెళ్ళి మళ్ళీ
ఈ కాళ్ళలో వస్తాయి.
ఆహా.
ఓహో అటు నుంచి
ఈ బొక్కలో ఉండి చూడు, ఆ బొక్కల్లో కర్రపల్ల పెట్టి పెడతారు మామూలు నీళ్ళు.
ఆ.
ఆ మడి అంటే రెండు ఇవాళ కట్టే, ఇలా శనివారం కదా, మళ్ళీ సోమవారం కట్టాలి, మళ్ళీ సోమవారం అయితే మళ్ళీ బేస్తారు. అట్టా మూడు రోజులు మూడు రోజులు కట్టాలి.
కట్టాలి.
మళ్ళీ ఇదే ఆదివారానికి మళ్ళీ ఉప్పు వచ్చింది.
వారం ప్రాసెస్ జరగాలి అంటే కొంచెం కొంచెం, అంటే ఆ నీళ్ళు డ్రై అయి ఆవిరైపోతుంటాయి కాబట్టి రెండు రోజులకి రెండు రోజులు కడతా ఉండాలి, కట్టి కట్టి.
ఆవిరైపోతూ ఉంటాయి కాబట్టి ఎండకి ఇప్పుడు రేపు వచ్చేలాకి ఇదంతా ఉప్పే ఉండిద్ది.
అప్పుడు ఒక వారం తర్వాత ఇది ఓకే ఓకే అర్థం.
మళ్ళీ ఎల్లుండి ఎల్లుండి వీళ్ళు అట్లా గుట్టలు వేసుకుంటారా?
ఒకసారి ఉప్పు తెస్తారు, అట్లా పెడతారు.
ఒకసారి తీసి అట్ట పెడతాం, అది మోసుకుంటాం.
మళ్ళీ నెక్స్ట్ వీక్లో ఇంకొక రెండు రోజులు నీళ్ళు పెట్టేస్తారు, డ్రై అయిన తర్వాత మళ్ళీ వారానికి మళ్ళీ అది
అదే మళ్ళీ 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 వర్షం పడింది అనుకో క్లోజ్.
క్లోజ్. వర్షం పడితే డైల్యూట్ అయిపోతుంది ఇక వాటర్.
అంటే మామూలుగా ఐదు నెలల కానీ స్టార్ట్ అవుతుంది కదా వర్షాలు.
మరి ఆ వర్షాకాలం వచ్చేటప్పుడు ఈ సాల్ట్ అంతా పంపించేస్తారా?
పంపించేయాలిగా.
స్టాక్ చేసుకుంటారు,
కాదు ఇది ఆహా దీని మీద కప్పేస్తారమ్మా,
ఎక్కడ స్టార్ట్ చేస్తారు?
పట్ పట్టలేస్తారు, వాటర్ ప్రూఫ్ పట్టలేస్తారు, లేదా తాటేకులు కప్పుతారు.
మీది పట్టాలు వేసేస్తారు.
కప్పుకుంటారా?
అంతే అంతే, లేదంటే వర్షానికి తడిసిపోద్ది కదా. అదే కరెక్ట్.
అవునవును.
అవి కప్పుకుంటే ఇక అవి వాటర్ వెళ్తుంది కదా. అవి మామూలుగా ఎప్పుడు స్టార్టింగ్లో దిగినప్పుడు మళ్ళీ అప్పుడు రేటు ఉండదు, అటు ఉప్పు తక్కువ ఉండదు కదా, అప్పుడు రేటు అమ్ముకుంటారు.
రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటారు.
మేమనుకుంటున్నాం ఇది సముద్రం నీళ్ళు తెచ్చుకుని ఇలా పట్టాలి.
మేము ఇప్పుడు వరకు అదే అనుకుంటున్నాం.
సముద్రం నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది అన్న. ఇది షార్ట్ కట్లు వెళ్తే అంటే మీకు తెలియదు కాబట్టి అటు రోడ్డుని వెళ్తే ఐదు కిలోమీటర్లు వచ్చింది, ఐదు రాదులే ఒక నాలుగు వచ్చింది అంతే.
అక్కడ అదే అంత నుంచి తెచ్చుకోవడం ఉండదు. ఇక్కడ నీళ్ళే మీకు ఉప్పు నీళ్ళు వచ్చేస్తాయి డైరెక్ట్గా.
మామూలుగా ఇదంత ఉప్పు
మంచిది.
మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు ఇది?
అంతేలే, అక్కడ కూడా ఉప్పు నీళ్ళు వస్తాయి కదా, మనుషులు ఎక్కడ ఉంటారు?
మాకైతే ప్రస్తుతానికి ఒక పన్నెండు ఎకరాలు చేస్తాం మన వరకు. మళ్ళీ వాళ్ళు కవులు కట్టుకోవాలిగా.
కౌలు ఎంత ఇస్తారు నెలకు మీరు సంవత్సరానికి?
మామూలుగా అయితే మేము చేసేది అయితే రెండు లక్షలు ఇస్తాం ఎకరానికి.
ఎకరానికా?
చూపించి
అట్లా అడుగుడు కాదు, తయారు ఫస్ట్ స్టార్టింగ్ తయారు ఎనిమిది గంటలకు మూడింటికి ఏమైంది,
ఓకే ఐదు.
పూలు పెరిగిపోయింది కానీ రేట్లు
మరి మీకు అంటే మీరు మీకు దగ్గర దగ్గర నాలుగైదు లక్షలు ఖర్చు వస్తుంది. మరి ఒక రెండు మూడు లక్షలు వస్తుందా? రేటు రేట్ వచ్చేంత ఆగి ఏం మీకు అక్కడ నుంచి వాటర్ వచ్చేలోపు తిరిగి వచ్చేలోపే దానిలో నార్మల్ వాటర్ కంటెంట్ వెళ్ళిపోయి సాల్ట్ వాటర్ డెన్సిటీ పెరిగిపోతూ ఉంటుంది.
అది
అంత తిరిగి వచ్చేసరికి దీనిలో ఎక్కువ సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ని అప్పుడు దీన్ని దీనిలో పెడతారు.
ఇప్పుడు ఆయన చెప్పినంత వాటర్ సాల్టీగా లేదు. ఈ వాటర్ టేస్ట్ చూసాను నేను, అంత సాల్ట్గా లేదుగా.
చూసారా,
ఇది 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 ఉప్పుగా లేదా అంటే?
ఉప్పుగా తిరిగి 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 వచ్చి తిరిగి వచ్చి తిరిగి చేదు వచ్చేసింది అనమాట.
తిరిగి తిరిగి వచ్చి
అవునా?
పాలు ఉన్నాయి, రెండు రోజులు పెట్టామనుకో అదేమైంది చండాలంగా అయిపోయింది కదా.
అయిపోద్ది
అప్పటికప్పుడు అయితే డిగ్రీ శాతం అనేది తెలిసిద్ది అనమాట.
తెలుసు.
అట్టాగే
ఇవి కూడా అంటే ఉప్పగా కాదు, కొంచెం చేదు టైప్ వచ్చేస్తుంది ఇది.
అక్కడ స్టార్టింగ్లో ఉప్పుగా ఉండిద్ది, ఆడ వాటర్ వస్తుంది కదా ఉప్పుగా ఉండిద్ది.
అంతవరకు నడవలేం కానీ లేదా
అదేం కాదులే ఏం కాదులే,
లేదు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
డబ్బులు ఉంటే వాటికి మంట పడుతుంది.
చేసావా? అది జగ్గు
చిచ్చి దిగాడు.
డబ్బులు తిరిగి వచ్చి తిరిగి వచ్చి తిరిగి వచ్చి వారానికి తిరిగి వచ్చాయి అనమాట. అడిగి అవి మనం పెట్టుకుంటా ఉంటాం.
ఇప్పుడు బోరు వాడుతూనే ఉంటుంది అట్లా కంటిన్యూగా
కంటిన్యూ అంటే ఒక ఆరు గంటలు ఏడు గంటలు
ఉండదేమో మళ్ళీ
ఆరు గంటలు ఏడు గంటలు ఆడిస్తారు.
ఏరియాని బట్టి స్థలాన్ని బట్టి
మీకు కావాల్సిన వాటర్ ఎంత కావాలంత.
వాళ్ళు తెలుసు ఎన్ని అవర్స్ పడితే స్థలానికి సరిపోద్ది, అంతవరకు రన్ చేస్తారు.
అదే అంతవరకు రన్ చేస్తాం, లేదా మళ్ళీ రేపు ఉదయాన్నే.
రేపు వచ్చి మళ్ళీ
బాగుంది.
అంటే లాభం వస్తుందిలే కొంచెం.
తెలిసిందా? కౌలు లాభం
నేను వీడియో కూడా చూసాను అంతకుముందు, కానీ దీనికి
లాభం అంటే మనం సొంతంగా చేసుకుంటే వచ్చింది.
లాభం లేకుండా కౌలు కాదు
కూలోళ్ళ మీద చేయించామనుకో ఏం రాదు,
అవును.
అంతే సంగతి.
అయ్యా.
అర్ధ రూపాయి కూడా రాదు.
అంటే
అట్ట కాదుగా, ఇది కూడా వ్యవసాయం లెక్కే. ఎంత ఎంత
వ్యవసాయం లాగే.
వ్యవసాయం ఇది.
వ్యవసాయం కదా, పంటే కదా.
వ్యవసాయం
కాబట్టి ఏదైనా సొంతగా
ఇప్పుడు మనం
ఏంటంటే మీ
చేసుకుంటే లాభం ఏదైనా.
ఒక ఎకరం చేను వేస్తున్నాం, వరి చేను వేస్తున్నాం, కలుపులు అన్ని మందులు మన సొంత కొట్టుకుంటే మనకు రూపాయి వచ్చింది.
దీంట్లో మీరు
కూలోళ్ళ మీద చెప్తే నీకేమవుతుంది?
అవును.
అయ్యా ఈ వాటర్లో మీరు ఈ సాల్ట్లో ఏం వేయరు,
అసలు ఏం వేసేది ఏముంది?
కల్తీ ఏం లేదు అయితే.
ఓన్లీ వాటర్.
స్వచ్ఛమైన
ఓన్లీ ఒక ఇసుక మట్టుకు స్టార్టింగ్లో వేస్తారు కింద సముద్రం వంచన, అది వేస్తే తెలుపు వచ్చింది అనమాట.
అంతవరకే స్వచ్ఛమైన ఉప్పు అది.
అందుకు అది వేస్తారు కింద,
ఇసుక
ఓకే, లేదంటే మట్టి నల్ల మట్టి మట్టి రంగు వచ్చి అది అది మమ్మీ
నల్లగా వచ్చింది, గడ్డ తగిలిద్ది.
అది
డైరెక్ట్ మట్టి తగలకుండా పై పైన ఇసుక లేయర్ చల్లుతారు.
ఇసుకలో చల్లుతారు. అందుకని క్యారీ బ్యాగ్ పట్టుకెళ్దాం.
మీదే ఊరనా?
స్వచ్ఛమైన ఇసుక చల్లుకొచ్చాను.
మాది విజయవాడ.
అది విజయవాడ
విజయవాడ.
విజయవాడ.
బందర్లో ఉన్నాయి కోటార్లు.
బందర్లో.
ఇది నిన్న స్టార్ట్ చేసిందంట.
ఇలాంటివి ఉండదు. ఇదిగో ఇదిగో అవన్నీ ఆగిపోతుంది కింద
ఉప్పు లేదు
ఇలాంటి కింద పడిపోతుంది.
అది పైన పైన
పైప్లో వచ్చే వాటర్ ఇదంతా,
పైన లేయర్ ఉంది కదా, అది తర్వాత అడుగుతారు.
మధ్యలోది మధ్యలోది పైపులో వచ్చే వాటర్. ఏ కల్తీ లేని ఉప్పు అనమాట. చూడండి. కానీ ఏదైనా కష్టమే కదా. చూడండి ఎంత కష్టపడుతున్నారో, ఎంత కష్టం ఉంటుందో పనిలో. కల్తీ లేని ఉప్పు అంటే ఇది, స్వచ్ఛమైన ఉప్పు, సాల్ట్. సో ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా ఉప్పంతా తయారైన తర్వాత వాళ్ళలాగా ఆ మడులలోనున్న ఉప్పుని తీసుకొని వెళ్ళి ఇలా కుప్పలు కుప్పలుగా పోసి ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట. ఇక్కడ నుండి శుద్ధీకరణ చేయడానికి ఉంటుంది కదా, ఇంకా చేస్తారు కదా నీట్గా, ఇసుక లేకుండా. సో ఇంకా మేము కవర్ తీసుకురాలేదనమాట. వాళ్ళు ఒక బత్తా సాల్ట్ తీసుకెళ్ళిపోండి అన్నారు. వాళ్ళ కష్టం మనకి ఎందుకు అని చెప్పేసి కొంచెం నేను కవర్ తెచ్చుకోలేదు. సో ఇంకా నేను నా చున్నీలోనే సాల్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక థ్రిల్లింగ్లా అనిపించింది నాకు అలాగా చున్నీలో పోసేసుకుంటుంటే. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను చున్నీలో ఒక కేజీ వరకు సాల్ట్ తీసుకున్నాను, కారులో పెట్టేసుకున్నాం అనమాట సాల్ట్ తీసుకొని. మా బుజ్జిగాడు నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఈ ఫీల్ చాలా బాగుంది అలా చున్నీలో కట్టుకుంటుంటే నాకు.
నచ్చిందని అనుకుంటున్నాను. షార్ట్ వీడియో అనమాట, ఎక్కువ లెంత్ ఏమీ లేదు. సో చూడండి, మీరు కూడా ఒకసారి ఇక్కడ చిన్నగంజం ఎవరైనా ఉంటే వచ్చి ఈ ఉప్పుని ఒకసారి చూడండి. ఈ ఉప్పుని తీసుకొని వెళ్ళి తినండి, ఓకేనా? కల్తీ లేని ఉప్పు అనమాట. వీళ్ళని మనం ప్రోత్సహిద్దాము. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you for watching. Bye.